మహాగణుడును మన రక్షకుడునైనా మన ప్రభువైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో ప్రతి ఒక్కరికి మా హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. దేవుడు తన కృపను బట్టి ప్రతిదినము మనలను కాపాడుతూ కనికరిస్తున్న దానిని బట్టి దేవునికి మహిమ. ఇమాన్యుయల్ ప్రేయర్ హోమ్ మినిస్ట్రీస్ ద్వారా అనుదిన జీవవాక్యము దేవుడు మనతో మాట్లాడుతున్నారు. దానిని బట్టి దేవునికి మహిమ, ఘనత, ప్రభావాలు ఆయనకే చెల్లునుగాక. ప్రియులరా, దేవుడు మంచివాడు. ఆయన మనలను ప్రేమిస్తూ తన కృపను మనపై చూపి బలపరుస్తున్న దేవునిని బట్టి ఎంతగానో మనం దేవుని స్తుతించాలి. దేవుని వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుండి మొదటి సమూయేలు గ్రంథము 4వ అధ్యాయము 22వ వచనాన్ని చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథం 4వ అధ్యాయము 22వ వచనం. దేవుని మందసం పట్టబడి పోయినందున ప్రభావం ఇశ్రాయేలులో నుండి చెరపట్టబడిపోయెనని ఆమె చెప్పెను. చదవబడిన ఈ వాక్య భాగంలో దేవుని మందసము గురించిన మాటలు మనకు కనబడుతున్నాయి. దేవుని మందసము పట్టబడినందున ఇశ్రాయేలులో ఉండవలసినటువంటి ప్రభావము చెరపట్టబడిపోయింది అని ఆమె మాట్లాడుతూ ఉంది. ఇక్కడ మనం గమనిస్తే గనుక 20వ వచనం నుండి మనం చదివితే, ఆమె మృతి నందుచుండగా దగ్గర నిలిచిన స్త్రీలు ఆమెతో, భయపడవద్దు, కుమారుని కంటివనిరి గాని ఆమె ప్రత్యుత్తరమియ్యక లక్ష్య పెట్టకయు నుండినదై దేవుని మందసము పట్టబడినందున సంగతిని తన మామయు పెనిమిటియు చనిపోయిన సంగతి తెలుసుకుని ప్రభావము ఇశ్రాయేల్లో నుండి పోయినని చెప్పి తన బిడ్డకు ఈకాబోదు అను పేరు పెట్టెను. ఇందుకే మనం గమనిస్తే గనుక ప్రభావము వెళ్ళిపోవడానికి కారణం ఏంటి అని అంటే మందసము పట్టబడింది. దేవుని మందసం అతి పరిశుద్ధ స్థలములో ఉండవలసినటువంటి దేవుని మందసం ఎందుకు పట్టబడింది అనంటే, ప్రియులారా, యుద్ధం జరుగుతూ ఉంది. దేవుని పిల్లలకును ఫిలిష్తీయులకును యుద్ధం జరుగుతూ ఉంది. యుద్ధం జరుగుతున్నప్పుడు ఫిలిస్తీన్లు యుద్ధం చేయడానికి బయలుదేరి ఎబెనేజర్లో దిగారు. ఫిలిస్తీన్లు ఇస్రాయేలీలు, ఫిలిస్తీన్లు అప్పేకులు దిగారు. ఫిలిస్తీన్లు ఇశ్రాయేలీల మీద తమను యుద్ధ పంక్తులుగా తీర్చుకుని వారితో యుద్ధం చేయడానికి ఇస్రాయేలీలతో వారు ప్రయాణమయ్యారు. ఇస్రాయేలీలు ఫిలిస్తీన్ల ఎదుట ఓడిపోయి యుద్ధభూమిలోనే దరిదాపు 4000 మంది చనిపోయారు. 4000 మంది చనిపోయారు. కాబట్టి జనులు ఏమనుకున్నారంటే, యుద్ధభూమిలో ఆ మందసం, దేవుని మందసము యుద్ధభూమిలోకి తీసుకెళితే గనుక జయం మందవుతుంది, విజయం మందవుతుంది అనుకుని, చూడండి 3వ వచనం. కాబట్టి జనులు పాలెములోనికి దిగిరాగా ఇశ్రాయేలీలు పెద్దలు, యెహోవా నేడు మనలను ఫిలిష్తీయుల ముందర ఎందుకు ఓడించెను? షిలోహులోనున్న యెహోవా నిబంధన మందసమును మనము తీసుకుని మన మధ్య నుంచుకుందుము రండి. అది మన మధ్య ఉండిన ఎడల అది మన శత్రువుల చేతిలో నుండి మనలను రక్షించుననిరి. ఇప్పుడు యుద్ధభూమిలోకి దేవుని మందసాన్ని యుద్ధభూమిలోకి తీసుకెళ్లారు. ఇప్పుడు యుద్ధభూమిలోకి తీసుకెళ్ళిన తర్వాత షిలోహులో అతి పరిశుద్ధ స్థలములో ఉండవలసిన కెరూబుల మధ్యన ఆసీనుడైనటువంటి దేవుని మందసము ఇప్పుడు ఎక్కడికి వెళ్ళింది అని అంటే యుద్ధభూమికి వెళ్ళిపోయింది. యుద్ధభూమికి వెళ్ళిన తర్వాత ఈ యుద్ధభూమికి వెళ్ళినటువంటి మందసాన్ని చూసిన ఫిలిస్తీన్లు భయపడిపోయారు. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తున్నారంటే భూమి ప్రతిధ్వనించున్నట్లుగా భూమి ప్రతిధ్వనించినట్లుగా మందసము యుద్ధ భూములకు తీసుకెళ్ళినప్పుడు కేకలు వేశారు. కేకలు వేసినటువంటి ఆ కేకలు, ఇశ్రాయేలీయులు వేసిన కేకలు విని ఫిలిస్తీన్లు భయపడిపోయారు. ఏంటంటే దేవుడు వారి మధ్యలోనికి వచ్చాడు కాబట్టి మనము వాని చేతిలో నుండి, దేవుని చేతిలో నుండి మనలను విడిపించేవాడు లేడు, ఆయన గొప్ప దేవుడు, గొప్ప కార్యాలు చేసేవాడు అని చెప్పేసి వారు భయపడిపోయి ఒకళ్ళను ఒకళ్ళు పురుకొల్పుకుని ప్రోత్సహించుకుని, అయినా పర్లేదు మనం యుద్ధం చేద్దాం. చూడండి, ఫిలిస్తీన్లు 10వ వచనం, ఫిలిస్తీన్లు యుద్ధము చేయగా ఇశ్రాయేలీలు ఓడిపోయారు. అందరూ తమ డేరాలకు పరిగెత్తి పరిగెత్తి వచ్చిరి. అప్పుడు అత్యధికమైన వధ జరిగిన ఇశ్రాయేలీలో 30,000 కాల్బలం కూలిపోయింది. ప్రియులారా, యుద్ధభూమిలోనికి మందసం వెళ్ళింది, కానీ ఎందుకు జయము రాలేదు? వీళ్ళు ఏమనుకున్నారంటే మందసాన్ని యుద్ధభూమిలోకి తీసుకెళితే జయం వస్తుంది అనుకున్నారు, కానీ జయము రాలేదు. దానికి బదులు 30,000 మంది చచ్చిపోయారు. ప్రియులారా, దేవుడు ఒక నిర్ణీత స్థలములో, ప్రత్యేకింపబడిన స్థలములో ఆయన ఉండేవారు. ఇప్పుడు కాని స్థలానికి తీసుకెళ్ళి ఈయనను పెట్టారు. అందుకనే వాళ్ళు ఓడిపోయారు. ఏలీ కుమారులు పీనిహాసు, హొఫ్నీ పీనిహాసులు ఇద్దరు చనిపోయారు. ఇక్కడ మనం గమనిస్తే గనుక దేవుని మందసము వాక్యానుసారంగా మనం గమనిస్తే గనుక ఆ రోజున మందసం అతి పరిశుద్ధ స్థలములో ఉండవలసిన మందసం ఈ రోజున మన హృదయాలలో ఉండడానికి ఆ మందసం వచ్చేసింది. ఆ మందసం ఎవరో తెలుసా? యేసయ్యే. కాబట్టి నీ హృదయములో యేసు ఉండాలి, నీ ఇంటిలో యేసు ఉండాలి, నీ జీవితంలోనికి యేసు రావాలి. ఎప్పుడైతే యేసయ్య నీ హృదయంలోనికి వస్తారో నీ జీవితం ఆశీర్వదించబడుతుంది, దీవించబడుతుంది. కాబట్టి అప్పుడు ఆ ఏలీ కోడలు అది చూసి భయపడిపోయి, అరే పిల్లోనికంటూ ప్రభావము ఇశ్రాయేలులో నుండవలసిన ప్రభావము చెరపట్టబడిపోయింది అని చెప్పి తన కుమారుడికి ఈకాబోదు అని పేరు పెట్టింది. అని అంటే ప్రభావము పోయింది అని అర్థం. అంటే ప్రభావము, దేవుని ప్రభావము ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఆశీర్వాదం. రక్తస్రావ రోగము కలిగిన స్త్రీ యేసయ్య వస్త్రాన్ని ముట్టుకోగానే, ఆమెలో యేసయ్య ఆ వస్త్రమును ముట్టుకోగానే ఆమె యేసయ్య ఆమె బాగుపడిపోయింది. యేసయ్య అంటారు కదా, ఎవరు నన్ను ముట్టుకున్నారు అని మాట్లాడతారు.
ఆయన మాట్లాడంటారు కదా, నాలో ఉన్న ప్రభావము బయటకు వెళ్ళింది అని అంటారు. యేసయ్య వస్త్రంలో ప్రభావం ఉంది. ఆ ప్రభావాన్ని ఎరిగిన నీవు యేసయ్యను ఎక్కడ పెడుతున్నావు? కాని స్థలాలకు తీసుకెళ్తున్నావా? నిష్ఠానుసారమైన జీవితాన్ని జీవిస్తున్నావా? దేవునికి లోబడవలసిన నీవు దేవునికి లోబడకుండా నిష్ఠానుసారంగా నీ మనసుకు నచ్చినట్లుగా బ్రతుకుతున్నావేమో జాగ్రత్త. కాబట్టి ప్రభావం ఇశ్రాయేలులో ఉండవలసిన ప్రభావం చెరపట్టబడిపోయింది, మందసం వెళ్ళిపోయింది. కాబట్టి నీలో ఉన్నటువంటి దేవుడు, నీ హృదయములో నివసించిన దేవుణ్ణి నువ్వు వదిలిపెట్టుకుంటున్నావేమో ఒకసారి గమనించు. కాబట్టి ఈ సమయంలో దేవుని వాక్యము సెలవిస్తుంది కదా, నీ ఆత్మీయ జీవితానికి ఆధారమైన దేవుడు, నీ బ్రతుకుకు నెమ్మదినిచ్చే దేవుడు, నీ స్థితిగతులు మార్చే దేవుడు, ప్రభావము కలిగిన వ్యక్తిగా క్రీస్తు కొరకు రోషంగా బ్రతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. అలాంటి ప్రభావము నీ జీవితానికి నీకు నెమ్మది కలగాలని దేవుడు ఆశపడుతున్నాడు. కాబట్టి అలాంటి దేవుని ప్రభావము చేత నింపబడి నీలో ఉన్నటువంటి శక్తిని దేవుని కొరకు ఉపయోగించు, దేవుని కొరకు బ్రతుకు. దేవుడు తప్పక నీ బ్రతుకులో కార్యం చేస్తాడు. తప్పక నీ జీవితానికి ఒక ఉన్నతమైన ఆశీర్వాదాన్ని కలుగు చేసి నిన్ను బలపరచడానికి ఇష్టపడుతున్నాడు ఆయన. కాబట్టి ప్రభావము ఇశ్రాయేలులో ఉండాలి, కానీ చెరపట్టబడిపోయింది, యుద్ధ భూమిలోకి వెళ్ళింది ఈ మందసం. కాబట్టి నువ్వు ఎక్కడ పెడుతున్నావు? నీ జీవితాన్ని తీసుకొచ్చి కాని స్థలాలకు తీసుకెళ్తున్నావేమో ఆలోచన చెయ్యి. ఉండవలసిన స్థలంలో ఉండకుండా ఉండకూడని స్థలానికి వెళ్ళి నీ జీవితాన్ని పాడు చేసుకుంటున్నావేమో జాగ్రత్త, ఆలోచన చేయి. కాబట్టి దేవుని కొరకు బ్రతుకు, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. ప్రార్థన చేసుకుందాం. మహిమ కలిగిన తండ్రి, కృపాసత్య సంపూర్ణుడా, నీ కొందనాలు. విన్న వాక్యాన్ని బట్టి బిడ్డల జీవితాల్లో ఫలభరితమైన జీవితాలు ఉన్నతమైన ఆశీర్వాదముతో నింపమని, ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని యేసు నామములో ప్రార్థించి వేడుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్.